RQ media, నేను మీ రవి. సో మహబూబ్నగర్లో కార్పొరేషన్ ఎన్నికల హంగామా కొనసాగుతూ ఉంది. అభ్యర్థులు వారి వారి వార్డుల నుంచి విపరీతమైన సహాయశక్తులు కూడి ఈరోజు మన కార్పొరేషన్ స్థానాన్ని ఎలాగైనా దక్కించుకోవాలని చెప్పి అభ్యర్థులందరూ కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో వివిధ పార్టీల నుంచి అందరికీ కూడా బీఫామ్లు కన్ఫర్మ్ అయినాయి. ముఖ్యంగా BJP నుంచి మొట్టమొదటి బీఫామ్ వచ్చేసి Ward No 4 డ్యూటీపల్లికి mutyala thirupathi reddy గారికి కన్ఫర్మ్ అయింది. ఇప్పుడు మన స్టూడియోలో MTR గారు ఉన్నారు. mutyala thirupathi reddy గారు డివిజన్ నెంబర్ 4 అభ్యర్థి. ఒకసారి తిరుపతి రెడ్డి అన్నను కలిసి వార్డుని దక్కించుకోవడానికి ఆయన ఏ విధమైన ప్రయత్నాలు చేస్తున్నారని అన్నను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే.
నమస్తే అండి.
సో మీకు BJP నుంచి మొట్టమొదటి టికెట్ మీకే కన్ఫర్మ్ అయిందని చెప్పి అంటా ఉన్నారు, అది ఎంతవరకు వాస్తవం అన్న?
BJP నుంచి అంటే జర్నల్ 4th డివిజన్లో జర్నల్ అన్నప్పటి నుంచి కూడా ఖచ్చితంగా అది నా పేరే వచ్చింది, నా పేరు వినపడ్డది. నేను ఆల్రెడీ అరుణమ్మ గారి ఆశీస్సులతో, ఇప్పుడున్నటువంటి శ్రీనివాస్ రెడ్డి గారి ఆశీస్సులతో, తర్వాత పద్మజారెడ్డి గారు, తర్వాత చాలామంది నాయకులు, పడాకుల బాలరాజు గారు కానీ, తర్వాత అచ్చిగట్ల అంజయ్య గారు కానీ, అంటే ఈ నాయకులు చాలా, అంటే గత 14 సంవత్సరాల నుంచి పార్టీలో పనిచేస్తున్నాను నేను. అంటే మంచున్నా చెడున్నా పార్టీకి చేదోడు వాదోడుగా ఉన్నటువంటి కార్యకర్తకు టికెట్లు కేటాయించాలి అనేటువంటి ఉద్దేశం భారతీయ జనతా పార్టీలో ఉంటుంది ఖచ్చితంగా. కాబట్టి జర్నల్ వచ్చింది కాబట్టి ఆ స్థానంలో ఉన్నటువంటి టికెట్ నాకే అని చెప్పి అదే రోజు నైటు నాకు కన్ఫర్మ్ చేశారు. పార్టీ పెద్దలు కన్ఫర్మ్ చేయడం వల్ల ఆ రోజు నుంచి కూడా నేను జనాల మధ్యలోకి వెళ్ళి నాకు ఖచ్చితంగా టికెట్ వచ్చింది. మన పైన వాళ్ళు నా యొక్క రాష్ట్ర నాయకులు కానీ జిల్లా నాయకులు కానీ నాకు టికెట్ కన్ఫర్మ్ చేయడం జరిగింది. అందుకే నేను మీ దగ్గరకు వస్తున్నాను అని చెప్పడం జరిగింది. అదేవిధంగా అవును చెప్పండి,
అయితే యాక్చువల్గా ఇప్పుడు పార్టీలు కూడా ఒక గేమ్ ఆడుతూ ఉన్నాయి అన్న స్ట్రాటజీ. అభ్యర్థులు ఎక్కడ వేరే పార్టీలకు జంప్ అవుతారు అని చెప్పి లాస్ట్ వరకు కూడా వాళ్ళని మభ్యపెట్టే ప్రయత్నాలు చేశారు. ఇప్పటికి కూడా బీఫామ్లు కన్ఫర్మ్ చేయలేరు. నిన్న విడ్రాల్, ఈ రోజు విడ్రాల్ టైం వరకు కూడా కొంతమందికి బీఫామ్ కన్ఫర్మ్ చేయలేని పరిస్థితి. మీ పార్టీలో కూడా అట్లా ఏమన్నా జరిగిందా?
మా పార్టీలో ఏ విధంగా ఉందంటే ఏకాభిప్రాయం అనేటువంటిది ఖచ్చితంగా ఉంటుంది పార్టీలో. ఎవరైనా పార్టీ పెద్దలు నిర్ణయిస్తే, పార్టీ ప్రెసిడెంట్ నిర్ణయిస్తే, ఎవరైతే వాళ్ళకి నిర్ణయిస్తారో ఖచ్చితంగా మిగతా వాళ్ళందరూ వాళ్ళకి చేయాల్సిందే ఖచ్చితంగా. అంటే ఒక కమిట్మెంట్ ఉన్న కార్యకర్తలు BJP లో మాత్రమే ఉంటారు. వేరే వాళ్ళ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులు ఆ పార్టీ నుంచి ఈ పార్టీకి, ఈ పార్టీ నుంచి ఆ పార్టీకి మారి, అక్కడ నుంచి ఇక్కడ, ఇక్కడ నుంచి అక్కడ మారి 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 వాళ్ళకి అలవాటైపోయింది. టికెట్ ఇవ్వకపోతే జంప్ కావాలి మేము అంతే. టికెట్ ఇస్తే ఆ పార్టీ నుంచి గెలవాలి, నాలుగు డబ్బులు పెట్టాలి, పార్టీ నుంచి జంప్ అయిపోయి మళ్ళీ ఏదైతే అధికారంలో ఉందో అదే పార్టీలో జాయిన్ అయ్యి మళ్ళీ జనాలను పీడించక తినాలి. అంటే ఈ సిచ్యువేషన్ అనేటువంటిది టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు నడిచింది, ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కనుక అది నడిచింది. నేను పాలమూరు మున్సిపల్ కార్పొరేషన్ ప్రజలకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మీ ఓట్ల మీద ఏదైతే వాడు గెలిచాడో, ఏ అభ్యర్థి అయినా సరే వాడు పార్టీ టికెట్ తీసుకొని వాడు గెలిచిండు. పార్టీని చూసి వాడిని చూసి ముఖం మనం ఓట్లు వేసినాం. అటువంటి వ్యక్తి పార్టీని నిలబట్టుకొని పార్టీని పట్టుకొని ఉన్నటువంటి వ్యక్తి మిమ్మల్ని కూడా పట్టుకొని ఉంటాడు, మీకు సహాయపడడానికి సిద్ధంగా ఉంటాడు. పూటకో పార్టీ మారేటోడు వాడు ఖచ్చితంగా మీకు సహాయం చేయడు.
అయితే
ఏదైతే పార్టీలు మారుతున్నాడో వాడు ఖచ్చితంగా మీకు సహాయం చేయడు. BJP పార్టీలో ఉన్న ప్రతి వ్యక్తి సీనియర్గా ఉన్నటువంటి వ్యక్తులకు ఇచ్చారు. పార్టీ కమిట్మెంట్గా ఉన్నటువంటి పార్టీ కమిట్మెంట్గా పనిచేసినటువంటి వ్యక్తులకే బీఫామ్లు ప్రకటించారు. అయితే అక్కడ ఏం జరిగిందంటే, ఇప్పుడు నేనున్న జర్నల్ స్థానంలో ఓ ఎస్సీ మహిళనో ఎస్సీ జర్నల్ వచ్చింది అనుకోండి, మన దాంట్లో ఎవరు అక్కడికన్నా లేకుంటే అప్పటికప్పుడు ఎవరైనా వస్తే వాళ్ళకి టికెట్లు ఇవ్వడం జరిగింది, అది కూడా జరిగింది. కానీ ఎవరైతే ఉన్నారో ఉన్న దగ్గర కూడా వేరే టికెట్లు ఇచ్చారంటే వేరే పార్టీ వాళ్ళే. కానీ మా పార్టీలో ఎక్కడ డికే అరుణమ్మ గారు కానీ శ్రీనివాస్ రెడ్డి గారు కానీ ఎక్కడ ఆ పార్టీ టికెట్లు ప్రకటించలేదు.
అయితే అన్న, ముఖ్యంగా డ్యూటీపల్లి డివిజన్ నెంబర్ 4కి వచ్చింది ఈసారి. సో డ్యూటీపల్లిలో ఈసారి రిజర్వేషన్ వచ్చేసి జనరల్ కేటాయించడం జరిగింది.
అవును అవును.
సో అక్కడ బీసీలు కూడా చాలా మంది కూడా పోటీ చేస్తూ ఉన్నారు. ఈరోజు బీసీ వాదం బలపడతా ఉంది కదా. సో బీసీలను మీరు ఎట్లా వాళ్ళకు ఏ విధంగా మీరు వాళ్ళ కాంపిటీషన్ ఇస్తారు, వాళ్ళకి ఏ విధంగా డ్యూటీపల్లి ప్రజలకు మీరు ఏ విధమైన హామీలు ఇస్తారు? సో BJP పార్టీని గెలిపించడానికి మీరు ఏ విధమైన ప్రత్యామ్నాయాలు చేశారు?
ఇక్కడ BJP party, Congress party, TRS party అనేటువంటి పక్కన పెడితే, గ్రామం అంటే ఒక గ్రామం వాతావరణం ఉంది అక్కడ. ముస్లింలు కూడా నాకు సపోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళ విధానం చూస్తే నాకు చాలా బాగా నచ్చింది. అందరు చాలామంది అనుకుంటారు ముస్లింలు BJP కి ఓటేయరు అనేటువంటిది ఒక అపోహ కల్పించారు. అది కాంగ్రెస్ నాయకులు, టీఆర్ఎస్ నాయకులు వాళ్ళ స్వార్థం కోసం అపోహ కల్పించారు. కానీ ఈరోజు మా ఊర్లో ఎవరు కలిసినా అన్న, తమ్ముడు, మామ, బావ అనుకుంటూ ఉంటారు. అది కుల మతాలకు అతీతంగా ఈరోజు అక్కడ జరుగుతుంది. రెండో విషయం, బీసీలు అంటున్నారు. బీసీలు అయినప్పుడు వాళ్ళకి ఏం చేసిండ్రు? బీసీలు ఎమ్మెల్యేలుగా ఉన్నప్పుడు దివిటిపల్లి గ్రామ పంచాయతీకి ఏం చేసిండ్రు? బీసీలు ఉన్నప్పుడు ఏం చేసిండ్రు అనేటువంటిది వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. వాళ్ళు వెళ్ళినప్పుడు ప్రశ్నిస్తున్నారు. ఈరోజు 2 సంవత్సరాల్లో ఇప్పుడు కాంగ్రెస్ నుంచి బీసీలకు టికెట్ ఇచ్చిండ్రు, టీఆర్ఎస్ నుంచి ఒక రెడ్డికి టికెట్ ఇచ్చిండ్రు, BJP నుంచి ఒక రెడ్డికి టికెట్ ఇచ్చిండ్రు. నేనేమంటున్నా అంటే బీసీలు కులాలు మతాలు పక్కన పెట్టండి, మన వార్డులో 4వ డివిజన్లో ఎంతవరకు అభివృద్ధి అనేటువంటిది జరిగింది. ఇంతవరకు కాంగ్రెస్ పార్టీ 2 ఏళ్ళ నుంచి అధికారంలో ఉంది, 10 ఏళ్ళు టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంది. అప్పుడున్నటువంటి నాయకులు ఎవరయ్యా అంటే 10 ఏళ్ళు ఖచ్చితంగా బీసీకి సంబంధించినటువంటి నాయకులు. ఎంతమంది బీసీలకు డబుల్ బెడ్రూమ్లు, బీసీ బిడ్డలకు ఎంతమందికి డబుల్ బెడ్రూమ్లు ఇచ్చిండ్రని అడుగుతున్నా. ఎంతమంది బీసీ బిడ్డలకు డబ్బులు తీసుకోకుండా డబుల్ బెడ్రూమ్లు ఇచ్చిండ్రని అడుగుతున్నా. బీసీ బిడ్డల పుస్తల తాళ్ళు, బీసీ బిడ్డల కాళ్ళ కడియాలు అమ్ముకొని పైసలు ఇస్తే మీరు వాళ్లకు హౌజులు ఇచ్చారు, అంటే డబుల్ బెడ్రూమ్ హౌజులు ఇచ్చారు.
అంటే ఇప్పుడు బీసీల ప్రేమ, ఒక బీసీ ఉన్నాడు, బీసీల పైన ప్రేమ ఎక్కడుంది మరి? ఓకే, బీసీల పైన ప్రేమ ఉంది, ఏం చేసినావు? బీసీల పైన ప్రేమ ఉంటే, ఆ ప్రేమ ఉంది, ప్రేమ ఉంటే సరిపోతుందా? అన్నం పెట్టే అవసరం లేదా? నువ్వు ఏమి ఇచ్చినావు, ఏం చేసినావు? పింఛన్లు ఇయ్యనికే పైసలు తీసుకున్న పరిస్థితి చూస్తున్నాం మనం. మొగడు చచ్చిపోయిన వాళ్ళకి పింఛన్లు ఇవ్వలేని పరిస్థితి చూస్తున్నాం, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇవ్వలేని పరిస్థితి చూస్తున్నాం. అంటే ఇటువంటి పరిస్థితులలో వాళ్ళు ఒకటే ఒకటి కోరుకుంటున్నారు, మమ్మల్ని న్యాయంగా ధర్మంగా ఎవరైతే ఉంటారో వాళ్లకు మాత్రమే ఓటేయాలనేటువంటిది 4th డివిజన్లో ఉన్నటువంటి జనాల యొక్క మాట. నేను ఒకటే ఒక విషయం చెప్తున్నా, నిలబడ్డల దాంట్లో ధర్మంగా, న్యాయంగా, నీతిగా, నిజాయితీగా ఎవరైతే ఉంటారో వాడికి ఓటేయమని చెప్తున్నా. దమ్ముంటే ఎవరన్నా అవతల పార్టీలో నుంచి వచ్చి నాలాగా ఒక్కసారి మాట్లాడమని, నేను నిజాయితీగా ఉన్నా నా కోటేయమని, నేను నిజాయితీగా లేకుంటే నా కోట వేయొద్దని ఒక్కసారి చెప్పమని ఎవరినన్నా ఒకరిని. నేను చెప్తున్నా, నేను నిజాయితీగా లేను అనిపిస్తే నా కోట వేయొద్దని నేను చెప్తున్నా. దమ్ముందా ఎవరికైనా వచ్చి చెప్పమని. మరి
అదే ఇప్పుడున్న రాజకీయ పరిస్థితులను చూస్తే అన్ని పార్టీలు కూడా ఏవేవో హామీలు ఇచ్చి ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో BJP కూడా ఏదైనా మేనిఫెస్టో, ఖచ్చితమైన మేనిఫెస్టో మీరు డ్యూటీపల్లి ప్రజలకు, ఒకవేళ మీరు MTR గారు ఆ డివిజన్ నుంచి కార్పొరేటర్గా, కొత్త కార్పొరేషన్గా కార్పొరేటర్ గెలిస్తే మీరు అక్కడున్న డ్యూటీపల్లి ప్రజలకు మీరిచ్చే హామీలు ఏంటివి? సో అక్కడ ఓన్లీ డ్యూటీపల్లి ప్రజల వరకే మీరు ఇచ్చే హామీలు ఏంటివి ఆ డివిజన్?
4వ డివిజన్లో ఉన్నటువంటి పరిస్థితులలో ఒకే ఒక విషయాన్ని నేను గుర్తు చేస్తున్నాను. 4వ డివిజన్లో కొన్ని సీసీ రోడ్లు, కొన్ని దగ్గర చిన్న ఏరియాలలో సీసీ రోడ్లు అనేటువంటివి లేవు. ఆ సీసీ రోడ్లు కంప్లీట్ చేయాలి. ఒక పెద్ద సీసీ రోడ్ ఉంటుంది మా ఊర్లో. Water plant, mineral water plant కాడ నుంచి వాటర్ ట్యాంక్ వరకు సీసీ రోడ్ అనేటువంటిది ఉంది. ఆ సీసీ రోడ్ ఏం చేసిండ్రంటే మిషన్ భగీరథ పైప్ లైన్ కోసం మధ్యలో తవ్వేసిండ్రు. దాన్ని మధ్యలో తవ్వి నీళ్ళ కోసం వేసిండ్రు, సంతోషం. కానీ దాన్ని పూడ్చలేరు. అదేవిధంగా ఇప్పటికి అదే విధంగా ఉంది. దాన్ని మొట్టమొదటిగా కంప్లీట్ మా ఊర్లో అంటే దివిటిపల్లి గ్రామంలో మెయిన్ రోడ్ అది, దాన్ని ఇప్పటికీ అది గుంతలమై ఉంది. అరే ఈ హైవే పక్కనున్నటువంటి రోడ్డు, హైవే పక్కనున్నటువంటి ఊరు ఇటువంటి దుస్థితికి కారణం ఎవడంటే పోయిన టీఆర్ఎస్ గవర్నమెంట్ ఒక కారణం అయితే, 2 ఏళ్ల నుంచి ఉన్నటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా ఒక కారణం. అంటే ఇప్పుడు ఈ నాయకులు నిలబడ్డారు, 10 ఏళ్లలో లేనటువంటి అభివృద్ధి మేము చూపిస్తామని ఇప్పుడు మీడియా ముందుకు వచ్చి మైకుల ముందు మాట్లాడుతున్నారు కదా, ఏం బీకిండ్రు అని అడుగుతున్నా. అంతకన్నా ముందు ఇప్పుడున్న నాయకుడు ఉన్నాడు కదా, ఏం బీకిండ్రు అని అడుగుతున్నాం. ఇప్పుడున్న 2 సంవత్సరాల నుంచి పీకలేని నాయకుడు ఇప్పుడు ఏం పీకుతాడు మీకు అని అడుగుతున్నా. ఒకే ఒక విషయం అండి, ఇక్కడ అభివృద్ధి చేయాలంటే అవగాహన ఉండాలి ముందు, అభివృద్ధి చేయాలంటే చిత్తశుద్ధి ఉండాలి. సీసీ రోడ్ల పైన చిత్తశుద్ధి ఉంది, ఊరి గ్రామ అభివృద్ధి పైన చదువుకున్న వ్యక్తిగా చిత్తశుద్ధి ఉంది కాబట్టి నేను బరిలో ఉంటాను.
ఇక్కడ ఫ్లైఓవర్
ఒకే ఒక విషయం, రోడ్లకు సంబంధించి విషయం, కొన్ని దగ్గర మా గ్రామంలో మన డబుల్ బెడ్రూమ్లో కానీ, అంబడిపల్లిలో కానీ, దివిటిపల్లిలో కానీ, ఎదిరే సగభాగంలో కానీ ఖచ్చితంగా ఎంతో కొంత వాటర్ ప్రాబ్లం అనేటువంటిది. దాన్ని క్లియర్ చేయడానికి మనకు కొద్దిగా 3 నుంచి 4 నెలల టైం పడుతుంది. గెలిచిన తర్వాత కూడా వెంబడే కావు పనులు, ఒక 3 నుంచి 4 నెలల ఇవన్నీ క్లియర్ అయిపోతాయి. ఒక్క సంవత్సరంలో నేను గెలిచిన తర్వాత ఒక సంవత్సరం లోపు సీసీ రోడ్లు అన్నీ కంప్లీట్ చేయాల్సిన బాధ్యత నా పైన ఉంది. ఎంపీ డికే అరుణమ్మ గారి సహకారంతో, ఆమె అభయంతో ఖచ్చితంగా గెలిచి ఆ సీసీ రోడ్లు వేపిస్తా. మూడో విషయం, మనకు అంబడిపల్లి అనేటువంటిది ఒక ఆమ్లెట్ విలేజ్, ఇంతకు గ్రామ పంచాయతీ ఉండే, దానికి ఇప్పుడు మన 4వ డివిజన్లో ఒక భాగం అది అంబడిపల్లి విలేజ్ అని. నాకు ఈరోజు 42 సంవత్సరాలు ఉన్నాయి. నేను చూసినప్పటి నుంచి ఒక 25-30 సంవత్సరాల నుంచి చూస్తున్నా. అప్పుడు రాజకీయాల నుంచి చదువుకుంటుండే కాబట్టి రాజకీయాలు లేవు. మనకు ఒక 35 సంవత్సరాల నుంచి ఆ రోడ్ అదే విధంగా ఉంది. ఆ రోడ్డు మట్టి రోడ్డుగా ఉంది. ఎక్కడో దూరపు అడవులలో ఉన్న రోడ్డు కన్నా దరిద్రంగా ఆ రోడ్డు ఉంది. ఎవరి కారణం? ఆడ ఉన్నది బీసీలే కదా. ఆడ అంబడిపల్లిలో ఉన్నది మొత్తం టోటల్ ఉన్నటువంటి బిడ్డలు కూడా బీసీ బిడ్డలే కదా. నువ్వు బీసీ నాయకునివే కదా, ఎందుకు ఏపీయలేవు ఆ రోజు అని అడుగుతున్నా. ఇక్కడ కులాలకు మతాలకు సంబంధం లేదు. కులాలకు మతాలకు సంబంధం లేకుండా ఈరోజు కొన్ని రూపాయలు ఖర్చు పెట్టి దాదాపు 20 నుంచి 30 వేల రూపాయలు ఖర్చు పెట్టి ఒక సర్వీస్ రోడ్డు నేను క్లియర్ చేసిన. డికే అరుణమ్మ గారితో మాట్లాడి, ఎల్ఎన్టీ వాళ్ళతో మాట్లాడించి, అక్కడ నుంచి లెటర్ తీసుకొచ్చి నేను డబ్బులు పెట్టుకొని జేసీబీ తీసుకొని ఆ సర్వీస్ రోడ్డు వాళ్ళు పోవడానికి రావడానికి రివర్స్ పోతుంటే ఎక్కడ ఒక్క ప్రాణం పోయినా కూడా వాళ్ళ కుటుంబం నాశనం అవుతుందనే ఉద్దేశంతో అది వేసేసాను.
ఇప్పుడు ఆ రోడ్ అదే కదా, డబుల్ బెడ్రూమ్ నుంచి వాటర్ వస్తుంటది, ఆ చెరువు కట్ట నుంచి వాటర్ వస్తుంటాయి అన్న.
డబుల్ బెడ్రూమ్,
అక్కడ వర్షం పడినప్పుడు కూడా చాలా ఇబ్బంది గురవుతా ఉంటారు డ్యూటీపల్లి.
అది డబుల్ బెడ్రూమ్కి సంబంధించినటువంటి రోడ్ అనేటువంటిది ఉంది. దాన్ని క్లియర్ చేయడానికి మనకు రైల్వే శాఖ నుంచి దానికి పర్మిషన్ తీసుకోవాల్సి వస్తుంది. రైల్వే శాఖ నుంచి పర్మిషన్ తీసుకోవాలంటే కేవలం కేంద్రంలో ఉన్నటువంటి పార్టీతోనే సాధ్యము, డీకే అరుణమ్మ గారితోనే సాధ్యం. దాన్ని కూడా మనం క్లియర్ చేసి వాళ్ళకి ఇబ్బందులు లేకుండా చేయాలి. ఇంజనీరింగ్ తోలుకొచ్చి వాళ్ళకి ఇబ్బందులు లేకుండా చేయాలి. మనం ఆ మోరి తీసుకొచ్చి పక్కన పెడతాం, ఎక్కడ పెడతాం అనేటువంటిది ఇప్పుడు కాదు అది. కానీ వాళ్ళకి ఇబ్బందులు లేకుండా, రాకపోకలకు ఇబ్బంది కలగకుండా చేసేటువంటి ప్రయత్నం ఏం చేయగలుగుతాం అంటే అరుణమ్మ గారి సహకారంతోనే అవుతుంది, వేరే వాళ్ళ సహకారంతో కాదు అది. ఖచ్చితంగా BJP అనేటువంటిది గెలిస్తే మనుల్లో, నేను కార్పొరేటర్గా గెలిచిన 1 ఇయర్లో ఈ నేను చెప్పినటువంటి పనులు మొత్తం ఖచ్చితంగా కంప్లీట్ చేస్తా. నేను రేపే చేస్తా, మాపే చేస్తా అని అందరిలాగా అబద్ధాలు చెప్పేటువంటి వ్యక్తిని కాదు. నాకు అబద్ధాలు చెప్పే అవసరం కూడా లేదు. నిజం ఎంత పచ్చిగా ఉంటుందో తిరుపతి రెడ్డి కూడా నిజాలు అదే విధంగా మాట్లాడతారు. చాలామందికి నేను మాట్లాడుతుంటే కోపం వస్తుంది, ఎందుకంటే నిజాలు వింటే చాలామందికి కోపం వస్తుంది. ఇంతకు ముందు 10 సంవత్సరాలు అభివృద్ధి కుంటుపడిపోయింది. 20 సంవత్సరాలు ఉన్నటువంటి నాయకులు పాలించారు. ఇప్పుడున్నటువంటి టీఆర్ఎస్ నాయకుడు కూడా మళ్ళీ గెలిస్తే వాళ్ళ సంఖలోనే ఇరుకుతాడు పోయి. ఖచ్చితంగా అది గుర్తుపెట్టుకోండి. కాంగ్రెస్ వాడు గెలిచినా వాళ్ళ సంఖలోనే ఇరుకుతాడు. దయచేసి ఒక్కటే ఒకటి గుర్తుపెట్టుకోండి, చదువుకున్న వ్యక్తికి, నిజాయితీ ఉన్న వ్యక్తికి, న్యాయం చేసే వ్యక్తికి ఓటేసి గెలిపిస్తే మన అభివృద్ధి అనేటువంటిది ఏందో చూపిస్తా. ఖచ్చితంగా దివిటిపల్లి 4వ డివిజన్ గ్రామ ప్రజలకు తెలియజేయడం ఒకటే, మీరు ఒక్కసారి ఆశీర్వదించండి. ఇంతవరకు ఎప్పుడు BJP అక్కడ గెలవలేదు, సర్పంచ్ గెలవలేదు, ఏది గెలవలేదు. ఈ రోజు ఒక్కసారి గెలిపించి చూడండి. కాంగ్రెస్కి అవకాశం ఇచ్చిర్రు, టీఆర్ఎస్కి అవకాశం ఇచ్చిర్రు, అందరికి అవకాశం ఇచ్చారు. నాకు కూడా ఒక్కసారి BJP కి అవకాశం ఇవ్వండి, అభివృద్ధి అనేటువంటిది ఏందో చూపిస్తా. మా నువ్వేమో చేయడానికి మళ్ళీ పనులంటూ లేకుండా చేసి పెడతానని విజ్ఞప్తి చేస్తున్నాను.
ఇది తిరుపతి రెడ్డి గారు 4th division అభ్యర్థి ఇక్కడ చెప్పడం జరుగుతుంది. ఏంటంటే అక్కడ డ్యూటీపల్లికి సంబంధించిన వార్డుకు సంబంధించిన ఏమైనా సమస్యలు ఉంటే, అక్కడ డ్రైనేజ్ సమస్య కానీ, రోడ్ల సమస్య కానీ, మిగతా ఏమైనా సమస్యలు ఉంటే కూడా ఆయన వెంటనే ఆయన కార్పొరేటర్గా అధికారంలోకి వచ్చిన వెంటనే 3 నెలలు 3 నుంచి 4 నెలలలోపే ఆ కార్యక్రమాల్ని అన్నీ కూడా కంప్లీట్ చేస్తానని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. కంగ్రాట్స్ అన్న, మీరు గెలవాలని మా RQ media team నుంచి కోరుతా ఉన్నాం.
Thank you,
All the best అన్న.
thank you, thank you అండి.